హాయ్ ఫ్రెండ్స్, టుడే పుదీనా పచ్చడి, పుదీనా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా? మీలో ఎంతమందికి ఇష్టమండి ఈ పుదీనా పచ్చడి? నేనైతే చింతకాయలతో చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. వీడియోలోకి వెళ్ళిపోదామా పచ్చడి ఎలా చేయాలో? ఒక గిన్నె ఆయిల్ తీసుకొని 10 ఎండుమిర్చి వేపించి పక్కన పెట్టుకోవాలి. ఇది పచ్చిమిర్చితో కన్నా ఎండుమిర్చితో చాలా బాగుంటుంది. దీంట్లోకి ధనియాలు అయితే కంపల్సరీ వాడాలండి. ధనియాలు వాడటం వల్ల పచ్చడి మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. పుదీనా స్మెల్లే చాలా బాగుంటుంది కదా. పుదీనాని ఈజీగా ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రెష్గా పుదీనా కోసుకొని పచ్చడి నూరుకోవచ్చు. దీంట్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది జుట్టు పెరగటానికి బాగా పనిచేస్తుంది, జీర్ణక్రియ సమస్యల నుంచి తగ్గిస్తుంది, మలబద్ధకం నుంచి బయటపడవచ్చు. గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిది. ఇది మన డైలీ ఆహారంలోకి వాడుకోవచ్చు, డైలీ తినొచ్చు ఈ పుదీనా పచ్చడి. దోశల్లోకి, చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమండి ఈ పుదీనా పచ్చడి అనేది? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర, చిన్నులపాయి బాగా వేయటం వల్ల పచ్చడి చాలా బాగుంటుంది. దీనికి తాలింపు పెట్టుకుంటే 2-3 డేస్ ఉండా కూడా పచ్చడి స్మెల్ అనేది రాకుండా బాగుంటుంది. ఓకే, బాయ్ అండి.